కన్యా రాశి వారికి ఈ వారం ఖర్చులు అధికంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. వ్యయాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉన్నారు. ద్వితీయ దశమాధిపతి అయిన శుక్రుడు కూడా ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ పరంగా లేదా సామాజిక పరంగా ఏదో ఖర్చు ఉండే అవకాశం గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి పదవి ఉండే అవకాశం గోచరిస్తోంది. వరించడం కూడా ఒక అదృష్టం అని చెప్పచ్చు. అది మీరు అనుకోకుండా పదవి వరిస్తుంది. అదేవిధంగా వృత్తి ఉద్యోగ పరంగా సానుకూలంగా ఉంటుంది. ఒక స్థలం కానీ ఇల్లు కానీ ఏదైనా కొనేటప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొనడం అవసరమా లేదా ఆలోచించండి. ఎందుకంటే వ్యాపార పరంగా ఉద్యోగపరంగా అన్నీ బాగున్నా కానీ వ్యయాధిపతి అయిన రవి ద్వితీయంలో ఉన్నారు. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. శుభకార్యాలకు ఖర్చు పెట్టండి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకునే అవకాశం గోచరిస్తోంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నరాలకు సంబంధించిన విషయవహారాలు, జలుబు సంబంధించిన విషయవహారాలు ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తోంది. ఆరింట రాహు అంత బలంగా లేరు. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు ఏకాదశంలో బలంగా ఉన్నారు. లాభస్థానంలో గురువు బాగున్నారు. కాబట్టి అటువంటి వాటి విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వ్యాపారపరంగా బాగుంటుంది. Consultancy, tours and travels, administration, వైద్య వృత్తులు ఉన్న వారికి, ఈ మార్కెటింగ్ పరికరాలకు సంబంధించిన వారికి, ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వారి రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. స్టీలు, ఐరన్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. సినీ కళారంగాల వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు చేదాకా వచ్చి చేజారిపోవడం, అవార్డులు వచ్చినట్టు వచ్చి చేజారిపోవడం, అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. ప్రతిరోజు ప్రతినిత్యం శివుడికి అభిషేకం కానీ, ఓం నమః శివాయ అని చెప్పేసి ఒక 108 సార్లు నామస్మరణ చేయడం కానీ చేయండి. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వైద్య వృత్తుల వారికి అంత అనుకూలంగా లేదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కలిసి వస్తాయి. మీ తెలివితేటలతోని వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దానికోసం ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ వెచ్చించాల్సిన పరిస్థితి కూడా గోచరిస్తుంది. భవిష్యత్ కార్యాచరణ కోసం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా మంచిదే. సాధ్యమైనంత వరకు ఎంతవరకు అవసరం అంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయడం చెప్పదగినది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. కొద్ది షేర్ని అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న ఆలోచన ఏదైతే ఉందో అది కలిసి వస్తుంది. క్రయ విక్రయాలకు సంబంధించిన లాభాలు కూడా చక్కగా ఉంటుంది. భూ సంబంధించిన విషయవహారాలు బాగుంటాయి. ఒక స్థలాన్ని కానీ ఇంటిని కానీ కొనుగోలు చేస్తారు. వివాహ సంబంధించిన విషయవహారాలు సానుకూలంగా ఉంది. సప్తమాధిపతి అయిన గురువు ఏకాదశంలో ఉన్నారు. మంచి సంబంధం కుదరడం, చేజారిపోయిన సంబంధం అది మళ్ళీ వెనక్కి రావడం, అడగడం ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారు కూడా చాలా అనుకూలంగా ఉంది. మంచి సంబంధం కుదిరి వివాహం అయ్యే అవకాశం గోచరిస్తుంది. ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. గ్లైనికి సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించాలి. అసిడిటీ, గ్యాస్ట్రిక్ ఉండే అవకాశాలు గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. మీ వల్ల 10 మందికి ఉపయోగం ఉంటుంది తప్ప నష్టం ఏ రోజు వాటిల్లదు. వారి వల్ల మీకు ఉపయోగం ఉండదు, కానీ మీ వల్ల 10 మందికి ఉపయోగం. ఏదైనా సరే మన వల్ల 10 మంది బాగున్నారు అనే భావన, తృప్తి మీకు ఏర్పడుతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి దీపారాధన చేయండి. అదేవిధంగా ఉదయం సాయంత్రం ఆరవల్లి కుంకుమ, మొగుల్పు కుంకుమతోటి స్వామివారిని అమ్మవారిని అర్చించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.